హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో తమలపాకు మొక్క గురించి అయితే తెలుసుకుందామండి. ఈ మొక్క వచ్చేసి నర్సరీల నుంచి తెచ్చుకున్నానండి. ఒక మొక్క ఒక మొక్క నుంచి చాలా మొక్కలు అయితే మనం తయారు చేయొచ్చు. ఇది క్రీపర్ అండి. మీకు మనీ ప్లాంట్ అందరికి తెలుసు కదా, మనీ ప్లాంట్కి ఎలాంటి కేర్ తీసుకోవాలో సేమ్ టు సేమ్ ఈ మొక్క కూడా అంతే అండి. ఇది క్రీపర్, దీనికి అయితే సపోర్ట్ ఉండాలి. ఇది డైరెక్ట్ సన్లైట్లో అయితే ఉండకూడదు. సెమీ షేడ్ ప్లేస్లో కానీ బాల్కాన్లో కానీ ఏదైనా గోడ నీడ పడేటట్లు ప్లేస్లో అయితే పెట్టుకోవాలండి. ఇది డైరెక్ట్ సన్లైట్లో పెడితే మాత్రం మొక్క అనేది బతకదు. ఇది భూమిలో పెంచుకోవచ్చు, మనకు కుండీల్లోనూ పెంచుకోవచ్చు అండి. ఇది నేను భూమిలో నాటిన మొక్క, చూశారు కదా ఎలా ఉందో. ఇంకా పెద్ద బుషిగా అయ్యేది, కొంత దగ్గరికి కట్ చేయడం వల్ల చిన్నగా కనిపిస్తుంది. అట్లా కొమ్మలు మాత్రం కిందికి ఇడిచిపెట్టకూడదండి, ఏదైనా సపోర్ట్ అయితే పెట్టాలి. నేను ప్లాస్టిక్ పెట్టినా కానీ మీరు అలా పెట్టొద్దండి. బ్యాంబో స్టిక్ రెండు పెట్టే పెట్టిన, లేదంటే టెంకాయ పీచు తాడుతో కట్టిన కర్ర కానీ ఏదైనా చుట్టి పెట్టండి. మనీ ప్లాంట్కి అయితే మనం ఎట్లా పెడతామో మాయిశ్చర్ స్టిక్ అట్లా పెట్టాలి. అది దీనికి సపోర్ట్ అనేది ఉండాలి, కొమ్మలు గాలి కదలకూడదు. చూశారు కదా నేను చూపిస్తున్న వీడియోలో, ఈ విధంగా అయితే దానికి అతుక్కుపోతుంది. వేర్లు అనేది ఉంటాయి దానికి, కనుపుల దగ్గర చిన్నగా వేర్లు వస్తాయి. ఆ వేర్లు అనేది మనకు సపోర్ట్కి అతుక్కొని ఉంటే మనం వాటర్ పోసినా ఏం పోసినా అవన్నీ నానాలి. నానేటట్లు ఉంటే మనకు లీఫ్ అనేది వాటర్ అందుతూ ఉంటుంది, ఫ్రెష్గా కనిపిస్తాయి లీవ్స్ కూడా. మనకు గాలి పెట్టినప్పుడు కదిలితే కూడా మొక్క కొమ్మలు కదిలే అనుకో ఆకులు అయితే పెద్దగా రా రావండి. చాలామంది ఆకులు పెద్దగా వస్తలేను కూడా అంటుంటారు. మెయిన్ కారణం అది, సపోర్ట్ అయితే ఉండాలి కంపల్సరీగా. మనం ఏదైనా పెద్ద చెట్టు నుంచి తెచ్చుకునేటప్పుడు మొక్కని చూపిస్తున్నారు కదా, ఆ సైజు కానీ ఇంకా అంతకన్నా లావు ఉన్నా కానీ స్టెమ్ కానీ తెచ్చుకొని అట్లా కనుపులు ఎక్కువ ఉండేది తెచ్చుకోవాలి. అది మట్టిలో పెట్టుకున్నా కానీ ఈజీగా వస్తుంది. కోకోపీట్లో కానీ మట్టిలో పెట్టుకొని డైరెక్ట్ సన్లైట్లో పెట్టొద్దండి. వేర్లు వచ్చేంత వరకు ట్వంటీ డేస్ వరకు అయితే అది మనకు మట్టిలో పెట్టుకుంటే వేర్లు అయితే వచ్చేస్తాయండి ఈజీగా. దీనికి ఫస్ట్ అటాక్ వచ్చేసి ఎక్కువ అయితే ఏం రాదు, ఆకు ముడత అనేది వస్తుంది చిన్నగా. మీరు అట్లా కొన్ని ఆకులు ఏమైనా డ్యామేజ్ కనిపిస్తున్నాయి కదా మీకు, అలాంటి ఉన్నప్పుడు వెంటనే తీసేసేయండి, మొక్క మొత్తం అయితే స్ప్రెడ్ కాదు.
ఈ మొక్క అయితే సెమీ షేడ్ ప్లేస్లో అయితే పెట్టాలండి, డైరెక్ట్ సన్లైట్లో అయితే పెట్టకూడదు. అలా పెడితే ఇది వేడిమికి మొక్క అనేది రాదు. మీరు కొమ్మలు కూడా పెట్టుకోవచ్చు, ఏదైనా సరే కొమ్మ పెట్టినా మొక్క మొత్తం నాటినా కూడా ఎండకు మాత్రం మీరు.
మజ్జిగ వల్ల కూడా ఆకులు అయితే పెద్దగా వస్తాయండి. పుల్లటి మజ్జిగ మీకు రెండు మూడు రోజులైనా ఏం కాదు. మజ్జిగ మజ్జిగ నీళ్ళు డైరెక్ట్ వాటర్లో పతలాగా వేసేసి మొక్క మొత్తం నానేటట్లయితే స్ప్రే చేసుకోండి. మజ్జిగ వాడిన తర్వాత ఏమన్నా ఆకులు మీకు ఫస్ట్ అటాక్ అయినట్టు ముడతగా ఉన్నట్టుంటే నీమ్ ఆయిల్ కూడా స్ప్రే చేసుకోవచ్చు మంత్లీ ఒకసారి. నీమ్ ఆయిల్ కూడా ఒక లీటర్కి ఫైవ్ ఎంఎల్ టెన్ ఎంఎల్ కానీ అట్లా చూసుకొని వేసుకోవచ్చు, దాని క్వాలిటీని బట్టి. నీమ్ ఆయిల్లో షాంపూ వేసి మనం స్ప్రే చేసుకోవచ్చు అండి. ఈ విధంగా అయితే ఈ రెండు రకాలైతే వాడచ్చు దీనికి. ఆకులు పెద్దగా రాకపోవడానికి పెద్ద కారణాలు అయితే ఏముండవు. మెయిన్ సపోర్టింగ్ అయితే ఉండాలి మొక్కకి. మీరు డైరెక్ట్ ఇట్లా సపోర్ట్ లేనప్పుడు చిన్న భూమిలో నాటే వాళ్ళైతే ఏదైనా పెద్ద చెట్టు ఉన్నప్పుడు ఆ చెట్టు కింద అయితే వేయండి. అలా వేయడం వల్ల ఆ చెట్టుకి అయితే పాకుతూ ఉంటుంది. మనకు తోటల్లో అయితే ఔషధ చెట్లకు వాడుతూ ఉంటారు, ఔషధ చెట్ల కింద వేస్తూ ఉంటారు. మీరు అట్లా పెద్ద చెట్టు కింద వేసి మరి ఎండ అయితే తగలాలి. పెద్ద చెట్టు కింద వేసినా కూడా ఎండ తగలకపోతే మాత్రం రాదు. మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఎండ తగిలితే చాలు. రోజుకు రెండు మూడు గంటలు ఎండ అయితే చాలండి. రెండు గంటలు ఎండ ఉన్నా ఉన్నా బతుకుతుంది. సెమీ షేడ్ ప్లేస్లో అయితే వేయండి. మీరు ఏదైనా పెద్ద మొక్క నుంచి తెచ్చుకునేటప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, ఇట్లా కింద బుషిగా ఉన్న చెట్టు నుంచి వేర్లు అయితే అవేనండి. ఆ వేర్లు ఉన్న కొమ్మ తెచ్చుకుంటే రెండు మూడు కనుపులు మట్టిలో పెట్టేసుకోవచ్చు. ఇది వచ్చేసి యూరియా అండి. మాకు మనకు పొలాల్లో అయితే చల్లుతుంటారు కదా యూరియా, అట్లాంటి యూరియా ఫర్టిలైజర్ షాపులో అయితే దొరుకుతుంది. ఆ నుంచి ఒక కేజీ తెచ్చుకొని మనం వాడుకోవచ్చు అండి. ఈ యూరియా వాడడం వల్ల ఆకులు పెద్దగా వస్తాయి. నేను కుండీలో నాటిన మొక్క అండి. ఆ మొక్క నుంచి అయితే తెచ్చుకొని నేను ఇది వాటర్ కంటైనర్లో వేసాను. మామూలుగా అన్ని కా అన్ని మొక్కలకు కలుపుకునే మట్టి ఇది. దీంట్లో బంకమట్టి అయితే కాదు. బంకమట్టి ఉంది, నల్ల మట్టి ఉంది మా దగ్గర బతకదా అనుకునే వాళ్ళు అందులో ఇసుక వేయాలండి. ప్లాస్టరింగ్ వాడే ఇసుక కానీ ఏదైనా మట్టి ఇసుక కానీ, ఇసుకతో పాటు ఓన్లీ ఇసుక అయితే వా వేయొద్దండి. బం నల్ల బంకమట్టికి గట్టిగా అవుతుంది. దాంట్లో కొద్ది ఎరువులు కూడా వేయాలి. వర్మీ కంపోస్ట్ కానీ కోకోపీట్ కానీ పశువుల ఎరువు కానీ వేసుకోవచ్చు. చూశారు కదా ఆకులు అయితే ఎంత పెద్దగా అయినాయో. నేను దీనికి వాడేది ఒకటే అండి. ఇది నేను ఇందాక చూపించాను కదా వీడియోలో, ఫర్టిలైజర్ షాప్లో దొరికే యూరియా, అది ఒక్కటే వాడతాను. దీంతో పాటు మనకి పశువుల ఎరువు కానీ నైట్రోజన్ రిచ్గా ఉన్న ఫర్టిలైజర్ ఇవ్వాలండి. ఆకు మొక్కలకి ఏదైనా సరే నైట్రోజన్ అనేది ఇవ్వాలి ఎక్కువ. ఇవి చూశారు కదా, ఈ విధంగా సైడ్ బ్రాంచెస్ వస్తుంటాయి. ఆకులు ఎప్పుడప్పుడు పండైన ఆకులు మనం తీసేస్తుంటే కొత్త ఆకులు అయితే వస్తుంటాయి. మీరు ఏదైనా సపోర్ట్ ఇచ్చేటప్పుడు ప్లాస్టిక్ అయితే కట్టొద్దండి. కుండీలో కానీ ఏదైనా టెంకాయ పిచ్చి తాడు కానీ ఈ విధంగా పుప్పురుకోస కానీ కట్టండి. ఇలా కట్టడం వల్ల మనం వాటర్ పోసినప్పుడు అందులో తేమ పట్టుకొని కొమ్మలకు సైడ్కున్న వేర్లు ఉన్నాయి కదా చిన్నగా, ఆ వేర్ల ద్వారా ఆకు అయితే నీటిని తీసుకొని చాలా హెల్తీగా బతుకుతుంది. మనం కింద కుండీలో వేసుకున్న మొక్కకైతే పైన ఇరవై ట్వంటీ డేస్కి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఆ విధంగా అయితే లూజ్ చేయడం వల్ల వేర్లు ఫంగస్ అనేది రాదు. గాలి తగడి మనం వాటర్ పోసినప్పుడు హెవీగా అయితే వాటర్ పోయకూడదండి. దాని మొక్కకు మట్టిలో తేమ ఉందో లేదో చూసుకొని పో పోయాలి. వాటర్ ఎక్కువ వేయడం వల్ల కూడా మొక్క చనిపోతుంది. ఆకులు పండే రాలిపోవడం, వేరు కుళ్ళిపోతాయండి. చూశారు కదా, ఈ యూరియా కూడా ఎక్కువ హెవీగా అయితే వాడకూడదండి. హెవీగా వాడితే మొక్క చనిపోతుంది. అది అది కొద్దిగా వేడి కూడా అవుతుంది. కుండీలో వేసుకున్న మొక్క అయితే చాలా తక్కువ వేసుకోవాలి. వాటర్లో కలిపి కూడా వేసుకోవచ్చు, ఇలా డైరెక్ట్గానే ఇచ్చేసుకోవచ్చు. దూరంగా వేయాలి మొక్కకు, చాలా తక్కువ అయితే వాడాలి. ఒకటికి రెండు సార్లు చెప్తున్నాను అండి. కుండీలో వాడే మొక్కకు యూరియా ఎక్కువ వాడితే మొక్క చనిపోతుంది.
చూశారు కదా, ఈ విధంగా అయితే నాటుకోవచ్చండి మనం. దీని గురించి మీకు ఏమైనా ఇంకా డౌట్స్ ఉంటే కూడా మాకు కామెంట్ సెక్షన్లో అయితే అడగండి, నేను చెప్తాను. నా అరచేయి అంత పెద్దగా అయితే ఉన్నాయండి. దీనికి టీ పొడి వాడతాను నేను, పుల్లటి మజ్జిగ స్ప్రే చేస్తాను, నీమ్ ఆయిల్, ఇవేనండి నేను వాడేది. మెయిన్ వచ్చేసి ఈ మొక్కకు వచ్చేసి వర్మి కంపోస్టు, యూరియా ఎక్కువ వాడుతూ ఉంటాను. కుండీలో ఉంది కాబట్టి నేను వేరే ఫర్టిలైజర్స్ అయితే ఎక్కువ అయితే ఇవ్వను, ఉండేటివి ఇవేనండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.